హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము. సో లెహంగా సెట్స్ అండి వచ్చినాయి. ప్యూర్ ఒరిజినల్ సిల్క్ కోటా లెహంగాలండి. కంప్లీట్గా హ్యాండ్లూమ్ పీసెస్, మొత్తం కూడా కలకత్తా ఐటమ్ అండి. మేడం మళ్ళీ చెప్తున్నాను, నాలుగు మీటర్లు లెహంగా బిట్ వస్తుందండి. ఇది కలర్ వచ్చేటప్పటికి మంచి లైట్ లావెండర్ పింక్ అంటారు కదా అది. So original silk Kota madam. So back side ఇలా చూడండి, జామ్దాని వీవింగ్, స్కర్ట్ బార్డర్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. నాలుగు మీటర్లు లెహంగా వస్తుందండి. రెండున్నర మీటరు ఓపెన్ చేయక్క ఇది. ఇదిగోండి, రెండున్నర మీటర్ ఓణి వస్తుంది, టాజిల్స్ కూడా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా అయితే వస్తుంది మేడం. రెండున్నర మీటరు రెండున్నర మీటర్ మీకు ఓణి వస్తుందండి. నాలుగు మీటర్ల లెహంగా వస్తుంది. అలాగే ఎనభై పాయింట్లు బ్లౌజు, ఎనభై పైనే ఉంటుందిలే, ఎనభై పెచ్చే ఉంటుంది. కాకపోతే నేను ఎయిటీ పాయింట్సే చెప్తున్నాను. ఇది మీరు లెహంగా తీసుకోండి, three by fourth long frock అయినా కస్టమైజేషన్కైనా తీసుకోవచ్చు. నేనైతే మాత్రం నేను లెహంగా వేసుకోలేను కాబట్టి లాంగ్ ఫ్రాక్గా తీసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా తీసుకోండి. ఒరిజినల్ మేడం, హెవీలు. మీకు ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు రెండు వేల ఐదు వందల్లో కూడా ఉన్నాయండి కలెక్షను. కాకపోతే వచ్చేటప్పటికి అవి సూరత్ ప్రొడక్ట్, మాది కలకత్తా ఐటమ్. వాళ్ళది ఓన్లీ బార్డర్ ప్లెయిన్ మాత్రమే వస్తుంది, మాది వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ వస్తుందండి. కలకత్తా ఐటమ్కిను సూరత్ ఐటమ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సూరత్ అయితే నేను ఎప్పుడో పెట్టేదాన్ని, నాకు కలకత్తాది కావాలని నేను ఇన్నాళ్ళు వెయిట్ చేసింది. ప్రొడక్ట్ బయటికి రావడానికి కూడా టైం పట్టింది. సో కంప్లీట్ పైతని వస్తుంది madam. Cost two thousand eight hundred madam, రెండు వేల ఎనిమిది వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఫ్రీ షిప్పింగే. అదర్ స్టేట్స్ వచ్చేటప్పటికి షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, లైక్ పూణే, ముంబై, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్. ఇదైతే మాత్రం అద్రిపోయింది మేడం, ఒకదానికి మించి ఒకటైతే ఉంది. పీచ్ కలర్ సూపర్ ఉంది, డాలర్ బుటా వచ్చింది, పైన మునియా బార్డరు, కింద బార్డర్ వచ్చేటప్పటికి ఇలా జామ్దాని వీవింగ్తో వచ్చిందండి. చూడండి ఎంత ప్రీమియం ఉందో క్వాలిటీ, ఎంత ప్యూరిటీ ఉందో చూడండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మనకి బ్లౌజు, ఎనభై పాయింట్లు బ్లౌజ్ అని చెప్పాను కదా, కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓణి చూడండి ఎంత బాగుంది, పైకి లేపి ఇలా ఓ మొత్తం ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ ఓణీలు అండి. ఈ ఆల్ ఓవర్ ఓణీలు ఎంత పడతాయో మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. Per piece five thousand rupees ఉండేది, హాఫ్ రేట్కే సేల్ చేస్తున్నాము. Just two thousand eight hundred free shipping madam. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చండి. రేట్ గురించి ఆలోచించద్దు madam, two three hundred variation, కానీ ఒరిజినల్ తీసుకోండి, ప్రీమియం క్వాలిటీ తీసుకోండి. సో అది నేను చెప్తుందండి. బ్యూటిఫుల్ పీసు. నెక్స్ట్ అండి ఐస్ బ్లూ, అసలు ఒకదానికి మించి ఒకటి మేడం, చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ కూడాను. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఐస్ బ్లూ అండి, పైన బొటా వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది, స్కర్ట్ బార్డర్ ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. చాలా మంచి పీస్ అండి. ఓన్లీ ఓపెన్ చేయక్కర్లేదు అక్క, ఇదిగోండి ఇట్లా. సో ఇది మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం. బ్లౌజు ఇదిగోండి ఇది blouse two thousand eight hundred madam. Peach colour blouse, back side weaving, dry wash అండి. ఖచ్చితంగా డ్రై వాష్ అయినా కంపల్సరీగా డ్రై వాష్ చేయాల్సిందే, నార్మల్ వాష్ అయితే కాదు. Two thousand eight hundred madam. Next అండి ఆరెంజ్, చాలా బాగుంది. ఆరెంజ్ అయితే ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ వచ్చింది చూడండి. ఆరెంజ్ కలరు మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ అయితే వచ్చింది. ఇది ఓణి అండి చూడండి, pure silk Kota madam, complete Calcutta. అది ఓణి కూడా చాలా హెవీగా వచ్చింది. పింక్ అండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి పింక్ డాలర్ బుటా అయితే వస్తుంది. Super item madam, super item. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్రీమియం ప్రీమియం కలకత్తాదండి, ఓకేనా. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో బెస్ట్ అంటే బెస్ట్ డీల్ అండి. నచ్చితే బుక్ చేసేసుకోండి మేడం. నెక్స్ట్ పీస్ ఇంకొక ఐటమ్, చాలా premium product madam. Dark mango green, horizontal lines వచ్చిందండి. కింద బర్డ్ డిజైన్ కానీ ప్యూరిటీ చూడండి ఎంత బాగుందో. దీని బ్లౌజ్ చూడండి, ప్యూర్లీ సిల్క్ కోటా మేడం. అసలు ఎంత ప్రీమియం ఉందో క్వాలిటీ. బ్లౌజ్ చూపించక్క, బ్లౌజ్ చూడండి, దీని బ్లౌజ్ ఆల్ ఓవర్ బ్లౌజ్ అసలు ఇలా ఇలా లేయర్ పట్టుకో చెప్తా చూడండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ చాలా బాగుంది మేడం. బ్లౌజ్ కానీ పీస్ కానీ మీరు లెహంగాకైతే లెహంగాకండి, లేదు మీరు three customization purpose like frock అండి, ఫుల్ లెంత్ ఫ్రాక్ అయింది. నాలుగు మీటర్లు మీకు ఫ్యాబ్రిక్ వస్తుందండి, నాలుగు మీటర్లు ఫ్యాబ్రిక్ వస్తుంది. Premium quality madam. నాలుగు మీటర్ల లెహంగా ఫ్యాబ్రిక్, రెండున్నర మీటర్ ఓణి. మీరు చున్నీగా వాడచ్చు, దేనికైనా వాడచ్చు. దాన్ని బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు. <laughs> నేనైతే దీన్ని బ్లౌజ్ కుట్టించేసుకొని ఎయిటీ పాయింట్స్ లైక్ ఈ చున్నీని కూడా ఒకసారి వాడుకొని తర్వాత టాప్ కూడా చేపించుకోవచ్చు అండి చున్నీగా వేసుకొని. దీన్ని మాత్రం త్రీ బై ఫోర్త్ ఇలా మల్టీ పర్పస్గా అండి. ఒక సెట్ తీసుకుంటే మల్టీ పర్పస్గా మేము మనం కస్టమైజేషన్ అనేది చేపించుకోవచ్చు అనమాట. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అండి. అసలు ఈ పీస్ చూడండి ఎంత బాగుందో, పీస్ అయితే మాత్రం మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆ మూలకు పట్టుకోక చెయ్యి, ఈ హ్యాండ్ ఈ మూలకు రాని, ఈ హ్యాండ్ ఈ మూలకు రాని, ఆహా ఇక్కడ ఇక్కడ ఇలా పట్టుకో. సూపర్ ఉంది మేడం పీస్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. పై బార్డర్ని కూడా జాయిన్ చేసుకోవచ్చండి, ఏదైనా మోడల్గా చేయించుకోవచ్చు. రేడియం గ్రీను సూపర్ ఉంది. ప్రైస్ మాత్రం చాలా వర్తీ ప్రైస్ అండి. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇది లావెండర్ కలర్ కాంబినేషన్కి ఇలా వస్తుందండి. Cost two thousand eight hundred madam. రెండు వేల ఎనిమిది వందలకి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. బావు టేకే బావు మేడం. అసలు ఈ ఐటమ్కి అయితే అమేజింగ్ ఉంది స్టాక్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఇది పిచ్వాయి వచ్చింది, సింపుల్ బోర్డర్ పిచ్వాయి వచ్చింది, పైన కూడా మనకి బార్డర్ వచ్చింది. సో ఓణి ఆల్ ఓవర్ ఓణి అసలు ఫుల్ డిజైను. బ్లౌజ్ చూపించక, blouse pink colour combination. Eighty points కన్నా ఎక్కువే ఉందండి. ఎయిటీ పాయింట్స్ దగ్గర దగ్గర వన్ మీటర్ లేదు. నేను ఎయిటీ పాయింట్స్ అనే చెప్తున్నా, ఎందుకు వచ్చిన గొడవలే అని చెప్పని. Two thousand eight hundred madam.
నెక్స్ట్ లెవెల్ ఉంది కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది పీసు. ప్రొడక్ట్ సూపర్ ఉంటుంది మేడం. కోటా ప్యూర్లీ సిల్క్ కోటా కలకత్తాది. మీకు ఈ క్వాలిటీ చూసుకోండి, ఇక్కడ మంచి క్వాలిటీ వస్తుంది. సిల్క్ కోటా అంటే ప్యూరిటీ వస్తుందండి. అదే మీరు సూరత్ తీసుకుంటే ఏంటంటే రఫ్గా తగిలిద్ది. ఇది ప్యూర్ ఒరిజినల్ అండి. అది మీరు క్వాలిటీ పట్టుకొని చూసుకున్న వాళ్ళకి అర్థమైద్ది. దీని బ్లౌజ్ చూపించాక దీని బ్లౌజ్ చూడండి, ఆల్ ఓవర్ బ్లౌజు. బ్లౌజ్ని బ్లౌజ్ లాగా కుట్టించుకోవచ్చు, three by fourth length frock చేపించుకోవచ్చు. And చున్నీతో మనం ఏదైనా ఫంక్షన్కి అటాచ్ అయిన తర్వాత టూ టైమ్స్ వేసుకున్న తర్వాత చున్నీని కూడా టాప్గా కుట్టించుకోవచ్చు. ఇట్లా మల్టిపుల్గా అండి. రెండున్నర మీటర్ వచ్చింది కాబట్టి దాన్ని కూడా మల్టీ పర్పస్గా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. బెస్ట్ డీల్ అండి, అసలు మంచి బెస్ట్ డీల్. లక్స్ గ్రీన్ చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. నాకైతే స్టాక్ చాలా బాగా నచ్చిందండి. చాలా మంచి ఐటమ్. దీని వాల్యూ తెలిసిన వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోరు. Just two thousand eight hundred అండి. గిఫ్టింగ్ పర్పస్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మీరు గిఫ్టింగ్ పర్పస్ అయినా తీసుకోండి. సూపర్ ఉంది మేడం ఐటమ్ అయితే మాత్రం. జస్ట్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఈ పీస్ అయితే సెట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. వావ్, బేబీ పింక్కి ఈ కలర్ చూసారా, మొత్తం ఆల్ ఓవర్ అండి. మీరు ఓణీలు గమనించండి, స్కర్ట్ బార్డర్లు కానీ ఆల్ ఓవర్లు వచ్చింది. Full detail blouse, contrast blouse piece అండి. ఓన్లీ టూ ఎయిట్. మొత్తం ఓపెన్ చేసే చూపిస్తున్నామండి క్లియర్గా. నాలుగు మీటర్లు లెహంగా ఫ్యాబ్రిక్ వస్తుంది, రెండున్నర మీటర్ ఓణీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి వన్ మీటర్ పైనే వస్తుంది. ఇది లైట్ కలర్ అండి. ఒక్క నిమిషం కలర్ చెప్తాను. ఇదిగోండి కలర్, యాపిల్ గ్రీన్ అంటారే, కొంచెం ఎల్లోయిష్ గ్రీన్లా ఉంటుందండి. Yellowish green, baby pink. Blouse కూడా మనకి కాంట్రాస్ట్ పీచిష్ పింక్తో బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. Super product madam. Only just two thousand eight హండ్రెడ్కి అవైలబిలిటీలో ఉంది. మీకు ఫొటోస్ కావాలన్నా కూడా సెండ్ చేస్తాము, ప్రాబ్లం లేదు. షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు. రెండు వేల ఎనిమిది వందలు. ఇందాక చూసిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, ఒకసారి గమనించండి. అది రేడియం ఎల్లో, ఈ గ్రీన్ వేరు. ఇది చిలకపచ్చ గ్రీన్, రేడియం గ్రీన్, అది రేడియం ఎల్లో గ్రీన్. కలర్ వచ్చేటప్పటికి లక్స్ బ్లూకి radium green, parrot green combination. Blouse కూడా మనకి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. చాలా మంచి బ్యూటిఫుల్ ప్రొడక్ట్ అండి. Super item. Two thousand eight hundred. Super ఉంది ఇది అసలు, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగుందండి. కలర్స్ కానీ కాంబినేషన్ కానీ మంచి మంచి డార్క్లు ఉన్నాయి అసలు. ఈ ఓణి చూడండి, డబల్ ఇక్కత పటోలా డిజైన్, జామ్దానీలో వచ్చేటువంటి వన్ ల్యాక్ రూపీలో వచ్చే డిజైన్. ఈ డిజైన్ నేను చెప్తుంది, ఈ ఓణి డిజైన్ ఏదైతే ఉందో వన్ ల్యాక్ పైన వచ్చే డిజైన్ అండి. జైపూర్లో తయారవుద్ది. చాలా మంచి ఐటమ్, ఇది కూడా సూపర్గా ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. సూపర్ ఐటము. నచ్చితే కనుక వెంటనే తీసేసుకోండి మేడం. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వెంటనే డిస్పాచింగ్లు కూడా ఇస్తాము. ఎమర్జెన్సీ ఉంటే బస్సులకి వేస్తాము. బస్కి వేస్తే షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేయలేము, మీరే వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. బస్సుకు కావాలన్నా కూడా వేస్తాము. ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటే కనుక చెప్పండి, బస్కి వేస్తాము. ఫెస్టివల్కి కావాలి మేడం మాకు, మా పాపకు కావాలండి ఫెస్టివల్ కంటే బస్సులకి వేయించుకోండి. కొరియర్ అయితే రాదండి, ఇండియా పోస్ట్ కూడా రాదు. మీరు బస్సులకి వేయించుకోండి, షిప్పింగ్ పే చేసుకోండి, చక్కగా వెంటనే వచ్చేస్తుంది. ఇట్లా మాకు నేను తీసేస్తా సరేనా.
ఇది చూడండి మేడం, అసలు ఏది తీసుకోవాలో నాకైతే ఫుల్ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. బీభత్సంగా నచ్చినాయి అసలు. చూసారా, జామ్దాని వీవితో డిజైన్తో లావెండరు అద్దిరిపోయిందండి స్టాక్ అసలు నెక్స్ట్ లెవెల్ అండి. ఖచ్చితంగా మీ లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి మేడం. స్టాక్ మీరు కొనాలా వద్దా అనేది అది పక్కన పెట్టండి. అసలు ఏదైనా కొత్త ఐటెం పెట్టినప్పుడు ఒక లైక్ చేసి కామెంట్ చేసి దాన్ని రివ్యూ ఇవ్వడం అనేది యాజ్ ఏ కస్టమర్గా మీ ఒపీనియన్ తెలియజేయడం అనేది అది మీ బాధ్యత అండి. నిజంగా మీ బాధ్యత అని చెప్పని మీరు కొంటారో కొనరో అది నథింగ్, అది పక్కన పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా కొత్త స్టాక్ మేము పెట్టినప్పుడు ఎంకరేజ్మెంట్ కోసమైనా సరే అసలు కలెక్షన్ బాగుంది, ఇంత వీడియో వీడియో ఓపెన్ చేసి చూస్తున్నప్పుడు కింద కామెంట్ సెక్షన్లో బాగున్నాయి కలెక్షన్స్, మీకు తెలుగులో టైపింగ్ వచ్చా తెలుగులో టైప్ చేసి పెట్టండి, ఇంగ్లీష్లో ఇంగ్లీష్లో పెట్టండి, హిందీలో వచ్చిన వాళ్ళు హిందీలో పెట్టండి. మీరు ఏ లాంగ్వేజ్ కంఫర్ట్ ఉంటారో ఆ లాంగ్వేజ్లో మాకు కామెంట్స్ అనేది తెలియజేయండి. మాకు కూడా ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుంది, అసలు ఏ స్టాక్ ఏంటి పెడితే అలా ఉంటుందని మాకు కూడా ఐడియా వస్తుంది. So please do like and comment అండి. జస్ట్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. మేడం నేను మళ్ళీ చెప్తున్నా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఉన్నాయి, నేను అవి తీసుకురావడం నాకు ఇష్టం లేదు, ఓకేనా. ఆ క్వాలిటీ వేరుంటుంది, అవి సూరత్లో తయారైద్ది, మీకు అసలు ఆ క్వాలిటీ నచ్చదు. నేను ఏది ఇచ్చినా కూడా టూ త్రీ హండ్రెడే కదా వేరియేషను, మీకు దాని ద్వారా ఆల్ ఓవర్ తీసుకుంటున్నారు కదా, ఆల్ ఓవర్ ఓణి తీసుకుంటున్నారు, బ్లౌజులు ఆల్ ఓవర్ ఇస్తున్నాము, లెహెంగాలు ఆల్ ఓవర్ వస్తున్నాయి, మంచి డిజైన్ హెవీ డిజైన్ కొనుక్కుంటున్నారు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి, రెండు వందలు థింక్ చేయమాకండి, హెవీ డిజైన్ అన్నది థింక్ చేయండి, ఓకేనా. So only for the pricing of two thousand eight hundred madam, ఇంకెక్కడా కూడా దొరకదండి ఐటమ్. నేను ముందే చెప్తున్నా, ఈ కలెక్షన్ ఎవరి దగ్గర కూడా లేదు. ఇది తెప్పించడానికి నాకు మూడు నెలలు, కలకత్తా నుంచి ప్రొడక్ట్ నాకు రావడానికి మూడు నెలల నుంచి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను నేను వీవర్స్ తోటి. అంత కష్టం అయిపోతుందండి. సూరత్ పెట్టాలంటే నాకు హార్డ్లీ టెన్ డేస్ కూడా టైం పట్టదు. నేను ఎందుకు పెట్టలేదంటే నాకు సూరత్ది వద్దు, నాకు కలకత్తాదే కావాలి. ఎందుకంటే యాజ్ ఏ మస్త్ ఫ్యాషన్ ఒక బ్రాండ్ క్రియేట్ అయినప్పుడు ఆ బ్రాండ్ వాల్యూని కాపాడుకోవడం కోసం, ఆ బ్రాండ్ కోసం ఏదైనా చేస్తామండి, ఏదైనా పెడతాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి madam. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Two thousand eight hundred.